నమస్తే, MTV Telugu digital media. Vijayawada central నియోజకవర్గ పరిధిలోని న్యూ రాజరాజేశ్వరిపేటలో గత 4 రోజులుగా డయేరియా వ్యాధితో దాదాపుగా 150 మంది పైబడి ప్రజలు అనారోగ్యానికి గురయ్యారు. మరి ప్రభుత్వం వెంటనే స్పందించింది. దీనిపైన అధికారులు, మరి వైద్యారోగ్య శాఖ మంత్రి, స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు అందరూ కూడా చాలా వేగంగా చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు కూడా విజయవాడలోని ఈ న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతంలోని ఒక స్కూల్లో మరి క్యాంప్ పెట్టారు. బాధితులందరూ ఇక్కడే ఉన్నారు. మరి ఎన్టీఆర్ కృష్ణా జిల్లా జాయింట్ కలెక్టర్ మేడం గారు ఉన్నారు. ఆ మేడం గారు ఇప్పుడు అంతా పరిశీలించారు. ప్రస్తుత తాజా పరిస్థితి ఎలా ఉందో మేడం నాకు తెలుసుకుందాం. మేడం గారు నమస్తే. ఎట్లా ఉంది గత 4 రోజులుగా? ఈ రోజుకి జాయిన్ అయిన రోజు 141, 164 దాకా ఉన్నారు. ఈ రోజు 68 అంటున్నారు. ఇంకేమైనా డిక్రీజ్ అయ్యే అవకాశం ఉందా, ఇంక్రీజ్ అయ్యే అవకాశం?
అందరికీ నమస్కారం. మనం లాస్ట్ 3 డేస్ చూసుకుంటే ఈ రోజు అయితే చాలా తక్కువ అయింది నంబర్. మనకి ఈ రోజు జస్ట్ అవుట్ పేషెంట్స్ మాత్రం, అంటే వాళ్ళు ఈ సేమ్ లూజ్ మోషన్స్ కానీ డైరియా కానీ వామిటింగ్ కానీ కాకుండా వేరే ఇష్యూస్ ఉంటాయి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూడా నేను ఒక అబ్బాయి చూసాను, అతనికి హెడ్ఏక్ ఉంది, ఇంకా ఒక అమ్మాయికి ఏమో లెగ్ పెయిన్ ఉంది. సో ఇలాంటి వేరే ఇష్యూస్ కూడా వాళ్ళు ఇక్కడ డాక్టర్స్ అవైలబుల్గా ఉన్నారు కాబట్టి వచ్చి చూసుకుంటున్నారు. కానీ మనకి నిజంగానే ఈ వామిటింగ్ అండ్ మోషన్స్ వల్ల ఒక 20 మెంబర్స్ మాత్రమే ఈ రోజు వచ్చారు అన్నారు. అండ్ ఇప్పుడు నేను పేషెంట్స్ని కూడా వెళ్ళి చూశాను. ఓన్లీ ఒక 10 కన్నా తక్కువ మంది మనకి అడ్మిటెడ్గా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వైటల్స్ అయితే నార్మల్గానే ఉన్నాయి. అండ్ డిహైడ్రేషన్ అయితే ఎవరికి కనిపించట్లేదు, అందరూ కూడా హైడ్రేటెడ్గానే ఉన్నారు. వాళ్ళకి జస్ట్ కొన్ని ఎపిసోడ్స్ ఆఫ్ మోషన్స్ అండ్ కొన్ని ఎపిసోడ్స్ ఆఫ్ వామిటింగ్ మాత్రమే ఉంది. కాకపోతే వాళ్ళందరూ కూడా హెల్తీగానే ఉన్నారు. ఎక్కడ ఎవరికైనా కోమార్బిడిటీస్ కానీ లేకపోతే కొంచెం వీక్గా ఉన్నారు, అలాంటి కేసెస్ మాత్రం మేము ఇమ్మీడియట్గా జీజీహెచ్కి షిఫ్ట్ చేస్తున్నాము. లాస్ట్ 2 to 3 days చూసుకుంటే ఈ రోజుకి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, తగ్గిపోయింది. అండ్ మేము వాటర్ టెస్టింగ్ సెంటర్ కూడా ఇక్కడే పెట్టేశాము. అండ్ ఇంకా డీటెయిల్డ్గా చెక్ చేయడానికి ల్యాబ్కి కూడా పంపించాము. రిజల్ట్ అయితే రేపు ఈవినింగ్ లోపల వచ్చేస్తుంది. అప్పుడు మనకి క్లియర్గా తెలుస్తుంది దేనివల్ల ఇలా అయిపోయిందని.
అసలు మెయిన్ ప్రాబ్లం ఏం ఐడెంటిఫై చేశారు మేడం? గత 4 రోజులుగా మీరు శాంపిల్స్ పంపించారు, అన్ని నిల్ రిపోర్ట్ వచ్చిందన్నారు. మరి అసలు ఏమి ఐడెంటిఫై అయ్యింది? అసలు ఎందువల్ల ఈ సమస్య వచ్చి ఉంటుంది? వాటరా, లేదా ఏదైనా మరి నిమజ్జనాలు జరుగుతున్నాయి వేళ, ఏదైనా అక్కడ భోజనాలు చేసినప్పుడు ఎక్కువ మంది లాట్ ఆఫ్ పీపుల్స్ అటెండ్ అవుతారు, అట్లా సమస్య ఏమన్నా ఎదురైందా? అసలు ఏం గుర్తించారు ఈ క్షణం వరకు?
అంటే కరెక్ట్గా ఒక రీజన్ చెప్పలేకపోతున్నాము. ఎందుకంటే వాటర్ అయితే మనం బేసిక్గా టెస్ట్ చేస్తుంటే అంత కూడా పోర్టబుల్ వాటర్ డ్రింకింగ్కి వీలైనట్టే వచ్చింది. డీటెయిల్డ్గా దాంట్లో వేరే ఏమైనా బ్యాక్టీరియా కానీ మైక్రో ఆర్గానిజమ్స్ ఉన్నాయని పంపించాము ల్యాబ్కి. అది మనకి రేపే రిజల్ట్ వస్తుంది. దాంట్లో ఏమైనా తేడా ఉంటే రేపు చెప్పగలుగుతాము. అది కాకుండా ఇక్కడ చాలా ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, టీ స్టాల్స్ ఉన్నాయి, దాంట్లో కూడా శాంపిల్స్ అనేది తీయడం జరిగింది. మనకి ఇప్పటి వరకు పెద్దగా అన్సేఫ్ కానీ సబ్ స్టాండర్డ్ అలాంటిది ఏమీ రాలేదు. అలాంటివి ఏమైనా ఉంటే కూడా మేము చర్యలు వెంటనే తీసుకుంటున్నాము. ఇక్కడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. ప్రస్తుతం అన్ని హోటల్స్ కానీ అన్ని స్మాల్ షాప్స్ కానీ క్లోజ్లోనే ఉంది, ఏమీ ఇంకా ఓపెన్ చేయలేదు. కరెక్ట్గా ఒక రీజన్ అనేది చెప్పలేకపోతున్నాము, ఎందుకంటే ఇప్పుడే మనకి వినాయక చతుర్థి కూడా వెళ్ళింది. సో దాంట్లో కూడా అందరూ కలిసి భోజనం చేసుకున్నారు, అది కూడా మనకి వీళ్ళు చెప్తున్నారు. సో ఇప్పటికీ సరిగా రీజన్ మనం చెప్పలేకపోతున్నాము. మేబీ టుమారో ఈవినింగ్కి we can tell.
అంటే ఫైనల్గా మేడం, ఇప్పుడు ఈ రోడ్డు పక్కన చాలామంది చిన్న చిన్న బళ్ళు పెట్టి చిన్న చిన్న వ్యాపారాలు చేస్తున్నారు. పానీపూరి అని చెప్పి ఇంకా రకరకాలు వేస్ట్ అంటే ఆయిల్ కూడా రకరకాల ఆయిల్తో చేస్తున్నారు. వీటి వల్ల ఏమైనా ఎఫెక్ట్ వచ్చిందో అనుకోవాలి మనం?
అంటే ఇప్పుడు రోడ్ పైన మనం చాలా షాప్స్ చూస్తున్నాము, కానీ వాళ్ళందరూ కూడా హైజీన్, బేసిక్ హైజీన్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఇప్పుడు చాలాసారి మనం చూస్తుంటే సేమ్ వాటర్ని మళ్ళీ మళ్ళీ వాడడం, సేమ్ ఆయిల్ని మళ్ళీ మళ్ళీ వాడడం, దీనివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. అండ్ మన పబ్లిక్ కూడా basic hygiene practices follow up చేయాలి. మనం చాలా చోటుకి వెళ్తున్నాము, ఒక హ్యాండ్ వాష్ చేసుకుని తినాలి. సో ఇవి అంతా కూడా బేసిక్. అండ్ మనకి వచ్చిన నీళ్ళని మనం వేడి చేసి తాగాలి. అది కాకుండా అన్ని చోట్ల మనం తాగడం ఇలాంటి చాలా ఇష్యూస్ వల్ల మనకి ఇలా అయిపోతున్నాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలు ఇప్పటికీ ఇంకా వాటర్ అయితే బాగానే ఉంది, కానీ మనం to be on safer side water అంతా బాయిల్ చేసుకుని తాగితే మంచిది.
ఇష్యూ వచ్చింది కాబట్టి ఈ ప్రాంతానికి వచ్చి మీరంతా వెరిఫై చేస్తున్నారు, టీములు పెట్టారు, ఆఫీసర్స్ని, స్పెషల్ ఆఫీసర్స్ని పెట్టారు. ఇది వర్షాకాలం, సహజంగా చాలా టౌన్లోనే చాలా స్లమ్ ఏరియాలు ఉన్నాయి. అలాంటి సమస్య రాకుండా ముందస్తు ప్రణాళిక ఏం తీసుకుంటున్నారు మీరు?
మనం వర్షం అప్పుడు మాత్రం ఎప్పుడు మనం జనరల్గా చెప్పడం వేడి చేసి నీళ్ళు తాగాలి. అండ్ నెక్స్ట్ వర్షం అప్పుడు ఈ drainage water and normal drinking water కలిసిపోకుండా కార్పొరేషన్ నుంచి చర్యలు తీసుకుంటున్నారు. అండ్ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి వీళ్ళు ఇప్పుడు మాత్రమే శాంపిల్ తీసారు అని కాదు, నేనే ఫుడ్ సేఫ్టీ కేసెస్ ఇయర్ చేస్తాను, నా కోర్టుకే వస్తుంది, జాయింట్ కలెక్టర్ కోర్టుకే. సో ఇప్పటికే మనం చాలా కేసెస్ నేను ఇయర్ చేశాను, డిస్పోజ్ కూడా చేశాను. సో సిటీలో చాలా చోట్ల ఇది స్మాల్ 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 షాప్స్ మాత్రం కాకుండా పెద్ద పెద్ద హోటల్స్లో కూడా వెళ్ళి వాళ్ళు శాంపిల్స్ అనేది తీసుకుంటున్నారు. సో ఇలాంటి చర్యలు మేము తీసుకుంటున్నాము, ఇంకా కూడా ఎక్కువ చేయాలి, చేస్తాము.
గత 4-5 రోజులుగా ఎన్టీఆర్ కృష్ణా జిల్లా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని న్యూ రాజరాజేశ్వరపేట ప్రాంతంలో కొంతమంది ప్రజానికం దాదాపుగా 164 మంది అనారోగ్యానికి గురయ్యారు. మరి ఈ అనారోగ్య పరిస్థితుల నేపథ్యంలో చాలామంది ప్రజలకి వెంటనే అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. ఇక్కడే ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళకు ఒక మెడికల్ క్యాంపులు పెట్టారు, టీములు పెట్టారు, డాక్టర్లు పెట్టారు. మరి ఎక్కడ దేనివల్ల ఈ సమస్య వచ్చింది అనేది గుర్తించడానికి కూడా శాంపిల్స్ కూడా పంపించారు. వాటిలో కూడా నెగిటివ్ వచ్చింది. అయినా కూడా ఇప్పటికి కూడా చాలామంది ఇంకా వాంతులు విరోచనాలతో ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి ఇక్కడ ఎమర్జెన్సీ క్యాంపులు పెట్టారు. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఏమైనా ఇంక ఇబ్బంది ఉంటే విజయవాడలోని గవర్నమెంట్ హాస్పిటల్కి తరలిస్తున్నారు.
మంత్రులు, ఎమ్మెల్యేలు, కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్ అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పుడు నా పక్కన చూస్తున్నారు మీరు వాటరు. ఆ వాటర్ కూడా ఎప్పటికప్పుడు టెస్ట్ చేసి తాగే బాటిల్లో ఉన్న వాటర్ ఏంటి, అక్కడ మిషన్లో ఏమేంటి టెస్ట్ చేసి ప్రతిదీ కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఈ క్షణం వరకు కూడా ఎక్కడ కూడా ఎందుకు ఈ సమస్య వచ్చిందనేది ఐడెంటిఫై చేయలేదు. అయినప్పటికీ కూడా అధికార యంత్రాంగం రేపు సాయంత్రానికి వచ్చే రిపోర్ట్ని బట్టి ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదు, ఈ వాటర్లో ఉన్న ప్రాబ్లం ఏంటి, ఈ వాటర్ని వాళ్ళు మళ్ళీ పబ్లిక్కి ప్రత్యేకంగా మున్సిపాలిటీ నుంచి కూడా ట్యాంకర్లను పెట్టి ట్రాక్టర్లను పెట్టి ఈ వాటర్ కూడా ఇక్కడ ఉన్న పబ్లిక్కి గత 2-3 రోజులుగా సరఫరా చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా రేపు ఎల్లుండి కూడా ఇదే విధంగా సరఫరా చేసే ప్రయత్నంలో మరి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం, వివిధ శాఖల అధికారులు అందరూ కూడా ఇక్కడ డ్యూటీలు వేసి స్పెషల్ ఆఫీసర్లుగా ఉన్నారు. మరి ఇంక ఇది 2 రోజుల 3 రోజుల అనడానికి చెప్పడానికి అవకాశం లేదు. కానీ ప్రస్తుతానికి కంట్రోల్గా ఉన్న రేపు ఏం జరుగుతుంది, మరి ఇంకేమైనా ఎమర్జెన్సీకి ఇవాళ రేపట్లో ఏమైనా పేషెంట్స్ కానీ ఇంకేమైనా ఇబ్బందులు ఏర్పడి ఇక్కడ మళ్ళీ మెడికల్ క్యాంప్కి వచ్చే అవకాశం ఉందా లేదా, ఏం జరుగుతున్నది అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే తాజా పరిస్థితి అయితే చాలా ప్రశాంతంగానే ఉంది. కాకపోతే ప్రికాషన్స్ మాత్రం చాలా బాగా అధికారులందరూ కూడా దగ్గరుండి, కలెక్టర్లు అధికారులందరూ కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. మరి రేపుకి ఏం జరుగుతుందనేది క్లారిటీ రావాలి. టెస్ట్లో రిపోర్ట్స్ ఇంకా రావాలి. ఆ రిపోర్ట్స్ వస్తే కానీ దేనివల్ల వీళ్ళందరూ అనారోగ్యానికి గురయ్యారు, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చిందనే దాని మీద కదా ఫైనల్గా చెప్పే అవకాశం ఉందన్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV Vijayawada central నియోజకవర్గ పరిధిలోని న్యూ రాజరాజేశ్వరిపేట ప్రాంతం నుండి.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3 ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.